శ్రీ హనుమత్ జయంతి డెబ్బై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రకాశం జిల్లా దర్శి మండలం వెంకటాచలంపల్లి గ్రామంలో రాష్ట్ర స్థాయి న్యూ కేటగిరీ ఎడ్ల బండలాగుడు బల ప్రదర్శన జరుగును. కావున ఎడ్ల యజమానులు, రైతులు, ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా వెంకటాచలంపల్లి గ్రామ పంచాయతీ పెద్దలు ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత్ సాగర్ దంపతులు, వారితో పాటు దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి గరికిపాటి వెంకట్ తదితరులు పాల్గొంటారు. ఈ పందాల్లో గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండవ బహుమతి నలభై వేల రూపాయలు, మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు, నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఐదో బహుమతి పదివేల రూపాయలు, ఆరో బహుమతి ఆరు వేల రూపాయలు అందించడం జరుగుతుందని వారు ఈ సందర్భంగా తెలిపారు. అలాగే ఈ ఎడ్ల బండలాగుడు ప్రదర్శనలో తుది నిర్ణయం కమిటీ వారిదే. కాడి విరిగినా, పట్టెడ తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం ఇవ్వబడదు. ఈ పోటీల్లో పాల్గొన్నట్టుకు ప్రవేశ రుసుము ఐదు వందల రూపాయలు చెల్లించవలెను. ఇంకా ఈ ఎద్దుల పందాల గురించి పూర్తి సమాచారం కొరకు eight nine one double nine nine two double eight nine, six three zero four five seven double five four two, seven six seven zero nine eight nine four double two, nine one eight two seven three one three two zero, nine one eight two zero double seven zero six three నెంబర్లకు సంప్రదించవలసిందిగా వారు ఈ సందర్భంగా తెలిపారు.